సైకిల్ షాప్ లోనూ మటన్ షాప్ లోను పెట్టేసి పది రూపాయలు సంపాదించుకోవాలనుకునేటువంటి చిన్న కుటుంబాలకు పదిహేను వేల రూపాయలు ఖాతాల్లో వేస్తున్నప్పుడు నా పిల్లవాడిని నేను బడికి పంపించాలి అనేటువంటి ఒక కోరిక పేదరికంలో ఉన్న వారికి కలగాలనేటువంటి ఒక ఉద్దేశంతో బహుశా ప్రపంచంలోను దేశంలోను ఎక్కడ లేనటువంటి ఏ ముఖ్యమంత్రి ఏ నాయకుడు ఆలోచన చేయనటువంటి ఒక వినూత్నమైనటువంటి సంస్కరణని తీసుకొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడమే కాదు ఎన్నికల్లో వాగ్దానం చేశారు ఎన్నికల తర్వాత అమలు చేశారు నాలుగు విడతలుగా ఆరు వేల కోట్ల పైచీలకు నాలుగు విడతలుగా వేసి ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా ఇలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇప్పుడు కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు దెయ్యం అంటాడు సైకు అంటాడు పిచ్చోడు అంటాడు ఒక వ్యక్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు అంటారు ఏమండి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు చేసినప్పుడు రానటువంటి ఒక గొప్ప ఆలోచన వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు సమాజం గురించి ఆలోచించినటువంటి వ్యక్తి అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను అయితే సరే ఐదు సంవత్సరాలు అమలు చేశాం మళ్ళీ తెలుగుదేశం కూటమి కూడా ఈ అమ్మఒడి కార్యక్రమాన్ని కాపీ కొట్టింది పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కేవలం కుటుంబంలో ఇద్దరు చదువుకుంటే ముగ్గురు చదువుకుంటే నలుగురు చదువుకున్నా ఒక్క పదిహేను వందలే ఇస్తున్నాడు పదిహేను వేలే మమ్మల్ని అధికారంలోకి తీసుకురండి కాపీ కొట్టడమే కాకుండా కొడితే కొట్టారు కొట్టనండి ఒక మంచిదాన్ని కాపీ తప్పేం లేదు దాని కొద్దిగా ముందుకు వెళ్ళారు ముందుకు వెళ్ళి ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం అమ్మఒడి కాదు మాది తల్లికి వందనం అని పేరు మార్చారు ప్రజలు అట్రాక్ట్ అయ్యారేమో పాపం ఓట్లేశారు గెలిపించారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారికి అని అడుగుతా ఉన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకొని సభ అనిపించుకోవాలి కదా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో తీవ్రంగా ప్రచారం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిల్లవాడికే ఇస్తున్నాడు నేను వస్తే నలుగురికైనా ఇస్తాను ఐదుగురికైనా ఇస్తాను ముగ్గురికాయనకి ఇస్తానని చెప్పేసి ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు కూటమిలో ఉన్నటువంటి అందరూ కూడా ప్రచారం చేశారు సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ ఇది ప్రధానమైంది చూడండి వాళ్ళు ఏ విధంగా ప్రచారం చేశారో ఒక్కసారి అది వేయ మహాలక్ష్మి అని మహాశక్తి పథకం అని చెప్పేసి కొద్ది పద్ధతి మహాశక్తి తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు అన్నారు మళ్ళీ సూపర్ సిక్స్ అని ఓడిపెట్టారు పెట్టారు ఆ సూపర్ సిక్స్ ఒకసారి సూపర్ సిక్స్లో కూడా చాలా ప్రయత్నించారు సూపర్ సిక్స్లో కూడా కొద్ది పెద్దది సూపర్ సిక్స్లో రెండోది ఆ సూపర్ సిక్స్లో చాలా పెట్టారు అనుకోండి ఆ సూపర్ సిక్స్ సంబంధించి యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి సరే ఇస్తారో లేదో చూద్దాం ఇది స్కూలుకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు మేమిస్తుంది ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతమంది పిల్లలు వెళ్ళినా పదిహేను వేల రూపాయలు కానీ మేము అధికారంలోకి వస్తే కూటమి అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు వెళితే అంతమంది ఇంటూ పదిహేను వేలు ఇద్దరు వెళ్తే ముప్పై వేలు ఈ రకంగా చెప్పుకొచ్చారు ఇది వీటిలో పెడతనే కాదు ఎన్నికల ప్రచారాలకు వెళ్ళినప్పుడు ఎంత బ్రహ్మాండంగా చెప్పారో ఒకసారి చంద్రబాబు నాయుడు గారిది ఒకసారి చూపించండి ఒక్క నిమిషం నలుగురుంటే అరవై వేలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత మాది అని ఎన్నికల్లో చెప్పాడు దాని పేరు తల్లికి వందనం అన్నాడు ఆయన చూడటమే కాదు ఆయన పార్ట్నర్ జనసేన అధ్యక్షులు డిప్యూటీ సీఎం గారు ఆయన కూడా ఇదే మాట చెప్పాడు కూటమి కదా ఒకసారి ఇవేయమ్మాది ఏమి డిబేషన్ లేదు ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఆ తల్లి కెమె చేస్తాం రిపీట్ కాకపోతే ఆయన పెద్ద ఫోర్స్గా చెప్పాడు మామూలుగా చెప్పాడు అంతేకాదు సరే ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఇప్పుడు అంత తానై నడుపుతున్నటువంటి వ్యక్తి మరి మన లోకేష్ గారు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఆయన కూడా అదే మాట్లాడాడు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు ఒకరుంటే పదిహేను వేలు ఇద్దరు ముప్పై వేలు ముగ్గురు ఎంత ఎంత నలభై ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంత ఇది మరి ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు ఇప్పుడు ఆయన చెప్పినటువంటి మాట ఇది కాకుండా మనం ఇంకా ఆయన కామెడీగా చెప్పాడు ఇప్పుడు ఇరిగేషన్ మంత్రి అప్పుడు రామానాయుడు గారు ఆయన సైకిల్ వేసుకెళ్ళి ఇంటింటికి వెళ్తే ఏం చెప్పాడో అది కూడా ఒకసారి చూద్దాం ఇదే దానం పెట్టి ఏం పర్లేదు అందరు ప్రజలకు బాగా వివరంగా అర్థం కావాలి లేకపోతే ఓకే దాన్ని సరిగ్గా రాలేదు సరే అది ఇరిగేషన్ మంత్రి గారు చెప్పి కొద్ది క్యామిడీకి చెప్పాడులే ఇంటింటికి వెళ్లి చోట నలుగురు పిల్లలు కనపడితే అమ్మా నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు నలుగురికి అరవై వేలు వచ్చేస్తాయి గుద్దే సైకిల్ మీద అని సైకిల్ వేసుకెళ్ళి చెప్పాడు ఆయన ఇంటింటికి పోయి ప్రచారం చేశారు సభాష్ తప్పు లేదు మీరు మేనిఫెస్టోలో పెట్టారు వాగ్దానం చేశారు సూపర్ సిక్స్ లో పెట్టారు ప్రచారం చేసుకున్నారు ఓట్లు వేసుకున్నారు అధికారంలోకి వచ్చారు ఏం చేయాలి ఇప్పుడు అమలు చేయాలా లేదా అమలు చేయాల్సిన బాధ్యత మీకుందా లేదా రాత్రేనండి జిఓఎంఎస్ ట్వంటీ నైన్ రిలీజ్ చేశారు అంతేగా జిఓఎంఎస్ జిఓఎంఎస్ నెంబర్ ట్వంటీ నైన్ రిలీజ్ చేశారు దానిలో ఏమి రాశారో ఏమి జీవోలో ఇచ్చారో రాష్ట్ర ప్రజానీకం తెలుసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం దానికోసమే ప్రత్యేకంగా చెప్పడం కోసం ఈ ప్రెస్ మీట్ పెట్టామని కూడా మనం చేస్తున్నాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆ జీవోలో ఉన్నటువంటి అంశాలు ఒక్కసారి హైలైట్ చేద్దాం చూడు ఎస్ ఆ పైన ఉన్నాయి చూడండి యాజ్ ఎ పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ అస్యూవ్డ్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ गवर्नमेंट अंडर तंद स्कीम प्रोवैडिंग फैनाटेंड रूपी मदर आर रिक्न गारूज बिलो प्रॉवर्टी मदर नाट ईच स्टूडेंट प्रति तल की पद रूपये జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఇచ్చారో అలాగే ఇస్తారు ఒక తల్లి ఇద్దరు బిడ్డల్ని స్కూలుకు పంపితే ముప్పై వేలు ఇవ్వరు ముగ్గురు పిల్లల్ని పంపితే నలభై ఐదు వేలు ఇవ్వరు నలుగురు పిల్లల్ని పంపితే అరవై వేలు ఇవ్వరు ఎంతమంది పిల్లల్ని పంపినా పదిహేను వేల రూపాయలే ఇస్తారు ఏంటిది వాట్ ఇస్ దిస్ ఇది సూపర్ సిక్సా కాదే సూపర్ మోసం కాదా అని అడుగుతా ఉన్నా ఇది తల్లికి వందనమా కాదే తల్లికి మోసం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా కూటమి నాయకులు ఆలోచన చేయమని మనం చేస్తున్నా ఇవాళ మీరు చేసినటువంటి పని ఎంత దారుణమైనటువంటి అంశం అంటే ఎంతమంది ఉన్నారండి తల్లులు ఈ రాష్ట్రంలో మా ప్రకారం లాస్ట్ టైం ఇప్పుడు పెరిగి ఉంటారు నలభై రెండు వేల అరవై నలభై రెండు వేల నలభై రెండు లక్షల అరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఐదు మంది తల్లులు రెండు వేల ఇరవై మూడులో ఆ తల్లుల ఖాతాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వేశారు ఆరు కో ఆరు వేల మూడు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు ఆ రోజున వేయటం జరిగింది అంతమంది తల్లుల్ని మోసం చేయటం కాదా అని అడుగుతా ఉన్నా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు తెలియక అడుగుతలే ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటే ఆయన నారా చంద్రబాబు నాయుడు ఎందుకు అవుతాడు మరెవరో అయ్యేవాళ్ళు నేను చాలా సందర్భాల్లో చెప్పే గతంలో కూడా ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నిలబెట్టుకున్న మొనగాడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తుంగలో తొక్కిన మోసగాడు నారా చంద్రబాబు నాయుడు అని మనం చేశాను ప్రజలు మరి రిసీవ్ చేసుకోలేదో మరి ఏం జరిగిందో మాకు తెలియదు కానీ తెలియక తెలియగలుగుతాను ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంత పచ్చి మోసం రాష్ట్రంలో నువ్వు చేస్తున్నావంటే ఏం చెప్పాలని నేను అడుగుతా ఉన్నా ఇది చంద్రబాబు నాయుడు గారి అలవాటే కొత్త ఏం కాదు అలవాటు పడిన వ్యక్తి మోసం చేయడంలో బాగా అలవాటు పడినటువంటి వ్యక్తి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ ఎగ్గొట్టినటువంటి వ్యక్తి దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత కూటమికి ఉంది అని మనం చేస్తున్నాం ఇంత పచ్చి మోసాన్ని ఎలా ప్రజలు భరిస్తారో చెప్పాలి ఇలాంటి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అమ్మఒడి కార్యక్రమంలో అయ్యా అమ్మఒడి సక్సెస్ఫుల్గా అమలు చేశాం మళ్ళా అమలు చేస్తాం ఇంతకుముందు పదిహేను వేలు ఇస్తున్నాం ఇప్పుడు పదిహేడు వేలు ఇస్తాం అని తన వాగ్దానంలో చెప్పాడు మేనిఫెస్టోలో ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే పని అయిపోయింది పర్లేదు అని మీకు తెలుసు కదా చాలా సామెతలు ఉన్నాయి రేవు దాటిన తర్వాత తెప్ప తెప్పదగలేసేది ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారు వాడ మీద ఉన్నప్పుడు వాడ మల్లయ్య వాడ దిగిన తర్వాత బోడి మల్లయ్య ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయటం ఎన్నికల తర్వాత తూతూ తూతూ తాత మేము ఎక్కడ వాగ్దానం చేసాం అదంతా చేశాం కదా అది అని మాటలు మాట్లాడటం ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా ఇంత పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు కొత్తగా అలవాటు పడ్డ థియేటర్ లాగా ఇవాళ ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా దారుణమైనటువంటి అంశం మనం మనకు చేస్తున్నా ఆలోచన చేయడం రాష్ట్ర ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారు వద్దని చంద్రబాబే కావాలని ఓట్లేసిన తలులను అడుగుతా ఉన్నా ఓట్లు లేసిన కుటుంబాలను అడుగుతా ఉన్నా ఇంత దారుణమైన మోసాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఓటు వేశారు గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నాం ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లయితే ఈ పాటికే ప్రతి సంవత్సరం జూన్లో ఎండింగ్లో ప్రతి తల్లులకి ఖాతాల్లో వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ జులై వచ్చింది జీవో ఇష్యూ చేశారు అంతే పాత లాగానే మేము ఇచ్చేదాని రెండు వేలు తక్కువ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పరే బళ్ళు తెరిచారే జరుగుతున్నాయే తల్లుల ఖాతాల్లో వేస్తున్నారా ఎప్పుడు వేస్తారు చెప్పండి నారా చంద్రబాబు నాయుడు గారని అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున సూనేస్ అనేది లేపేదో ఆవేశపడిపోతాడు మనం ఉచిత ఇసుక దగ్గరికి ఏదేదో ఆవేశపడిపోతున్నాడు చేయలేని వ్యక్తి ఏం చేస్తాడు ఆవేశపడతాం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అనడం దెయ్యి అంటాం భూతం అంటాం ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి కాలం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేనటువంటి హీనుడుగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనికి తక్షణమే సమాధానం చెప్పాలని మనం చేస్తున్నా కూటమిలో ఉన్న ప్రతి నాయకులు సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఆలోచన చేసి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మీరు ప్రతి పిల్లవాడికి ఇస్తానని చెప్పి ఇవాళ కేవలం ఒక్క పదిహేను వేల రూపాయలే తల్లుల ఖాతాల్లో జమ చేయడానికి జీవో ఇష్యూ జీవోని ఇష్యూ చేశారు ఇంకా డబ్బులు వేయరా ఇప్పుడు వేస్తారో తెలియదు నేను అడుగుతా ఉన్నా ఎప్పుడు డబ్బులు వేస్తారో కూడా చెప్పాలి ఎంత మంది పిల్లలుంటే అంత మందికి కూడా గణన చేసి వాళ్లకు డబ్బులు ఇవ్వాలి ఇది మేము ఫ్రెష్ గా డిమాండ్ చేస్తున్న అంశం కాదు మీ మేనిఫెస్టోలో పెట్టి ప్రచారం చేసినటువంటి విషయాన్ని మీరు తప్పనిసరిగా అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది తక్షణమే ఈ జీవోను మార్చండి ఈచ్ స్టూడెంట్ అని రాయండి ఈచ్ మదర్ కాదు ప్రతి విద్యార్థికి పదిహేను వేలు చొప్పున తల్లుల ఖాతాల్లో వేసే విధంగా ఈ జీవోని సవరించాలి ఈ జీవోని సవరించకపోతే మరొక్కసారి రాష్ట్రంలో పచ్చి మోసగాడైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి భావన కలుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది సరే అదృష్టం బాగోపోవచ్చు ప్రజలు మమ్మల్ని తిరస్కరించారని అనుకో అనవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా చేసినందుకు రాష్ట్ర ప్రజలు పశ్చాత్తాపడే రోజులు ప్రారంభమయ్యాయని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే రైతు భరోసా ఈ పాటికే వేసి ఉండేవారు లేదు పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి డబ్బులు పడి ఉండేవి అంతేకాకుండా చేపల నిషేధంలో వెళ్ళినటువంటి ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఇచ్చేసి ఉండేవారు అన్నిటిని ప్రిపేర్ చేసుకుని డేట్ వారీగా సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేయాలని క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ డేట్స్ లో బటన్ నొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలను చిత్తశుద్ధిగా అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అది చేశారు కొత్త వాగ్దానాలు ఏమి మేము ఇవ్వలేదు ఈ పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేస్తామనే తప్ప కొత్త వాగ్దానం ఇవ్వలేదు కానీ అంటే ఇస్తే అమలు చేయాలి అమలు చేయనటువంటి వాగ్దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదని భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలా సిన్సియర్గా ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు పిచ్చెక్కినట్టుగా మాట్లాడుతున్నారు ఆలోచన చేసుకోండి భూతం అంటారు దెయ్యం అంటారు పిచ్చోడు అంటారు అనండి చూస్తాం ఎంతకాలం అంటారో మీ బండారం బయటకు వస్తుంది మీరు వాగ్దానాలు నెరవేర్చకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెంట పడుతుంది గుర్తుపెట్టుకోమని పెట్టుకోమని మనవి చేస్తున్నా ప్రజల పక్షాన ఉండి పోరాడతాం నలభై పర్సెంట్ ఓట్ షేర్ కలిగినటువంటి రాజకీయ పక్షం మాది మమ్మల్ని తెయమనో లేకపోతే మరొకటనో మరొకటనో కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు మీరు అది మీకు తగదు గుర్తు పెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకా ఆర్థిక పరిస్థితి ఎవరు ఏ ఎన్నికలకు ముందు ఆర్థిక పరిస్థితి గురించి తెలియదా చంద్రబాబుకి చెప్పండి నాకు ఎన్నికల ముందు తెలియదు ఆర్థిక పరిస్థితి బాగుందనుకున్నాను అందువల్ల వాగ్దానాలు ఇచ్చాను అందువల్ల నేను ఏ వాగ్దానాలు అమలు చేయలేను అని చేతులపైకెతే మన అభ్యంతరం ఏం లేదు వెరీ క్లియర్ ఇట్ ఈస్ నిన్న ఇంకోటి మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే రోజుకి ఏ విధమైన ఆర్థిక పరిస్థితి ఉందో చంద్రబాబు నాయుడు గారు తిరిగి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయ్యేటప్పుడు ఖజానా ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలన చేసుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను కాబట్టి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారా లేదా లేదంటే ఎగ్గొడతారా మీ అందరికీ తెలుసు కదా ఆనవాయితీ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తొంగలో తొక్కి మోసగాడని నిరూపించుకుంటాడు అంతే సింపుల్ ఇంకా ఈ వీడియో ఇంకేందుకు లేబ్బా వదిలేసే పెద్ద చర్చ మేనిఫెస్టోలో ఉన్న విషయాలను అమలు చేయకపోతే ఏం చేయాలి ఏంటి అనేది అది ఒక పెద్ద నేషనల్ డిబేట్ నేను ఒక మాట చెప్తున్నా నేను చాలా నేను ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాల్లో నేను ప్రత్యక్ష ఎన్నికల్లో చూస్తున్నా పరోక్ష ఎన్నికల్లో చూస్తున్నా మేనిఫెస్టోని నైన్టీ ఎయిట్ పర్సెంట్ అమలు చేసిన తొలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు చేయలేదు వరకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని టిక్కి పెట్టుకుని అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చెయ్యని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ప్రారంభమైంది సూపర్ సిక్స్లో రెండవది రెండో గా చూపించినటువంటి అమ్మ అది తల్లికి వందనం ఫెయిల్ అయిపోయింది ఎప్పుడు ఇస్తారో తెలియదు అయితే ఇష్యూ చేశారు జీవో ఏముంది మామూలుగా ఇష్యూ చేయటమే కదా జేఏడీలో డబ్బులు ఎప్పుడు వేస్తారు తెలియదు ఎంత వేస్తారు పదిహేను వేలు పదిహేను వేలు వేయడానికి వీల్లేదో ఎంతమంది తల్లులుంటే ఎంతమంది తల్లులుకి పిల్లలు ఎంతమంది ఉంటే దాన్ని అన్యుమరేట్ చేసి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి బాధ్యత నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వం మీద ఉంది అలా వెయ్యకపోతే ఖచ్చితంగా తల్లులు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఓకే